అవుతున్నానండి. నేను అంతకుముందు మార్నింగ్ 4 గంటలకు లేచి మెడిటేషన్ చేస్తాను, అన్ని కొద్దిగా ఎందుకో నాకు తగ్గిపోయాను. అంత ఇంపాక్ట్ చేశాడంటే ఎవరబ్బా ఈయన అనుకున్నా ఫస్ట్. ఎందుకంటే ఒక ట్రెడిషనల్ మోడ్లో ఉన్న మనిషి, సిస్టర్ వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ ఫ్యామిలీలో ఆవిడే మెయిన్గా.
ఎవరు మీ సిస్టర్ వస్తుందా ఇప్పటికి? ఓకే. ఓకే.
అంత ట్రెడిషనల్గా ఉండి అంత సుషుమ్న యోగా ఏదో క్రియలు చూసుకునే మనిషి ఎవరో ఒక ఆయనది చదివేసి ఈయన ఎవరైనా అనుకుని చదివా వినేసో అవునా అన్నాను.
ఓకే.
చెప్పాను కదా నేను ఎప్పుడు తెలుగు ఛానల్స్ అవన్నీ మనం పెద్దగా చూడలేదు, పిఎంసీ అవన్నీ ఉంటాయంటాను, ఏదైనా ఉంటే కొద్దిగా ఇంగ్లీష్ బుక్స్ అవే చదువుతా. సరే అయితే ఏదైంది ఏదని కొద్దిగా ఇంటర్ చూసా. ఈయన దగ్గరకు వచ్చి ఆవిడ బుక్స్ పట్టుకొచ్చిందంట. ఆ బుక్స్ ముందు అంది ఆవిడ చాలా కుతూహలం, నేను కూడా కొద్దిగా ఆధ్యాత్మికంగా ఉన్నాను కదా, రిసా గారితో మీరు మాట్లాడాలండి అంది. అసలు ఆయన ఎవరో నాకు తెలియకుండా ఎలా మాట్లాడతాను, ముందు నేను తెలుసుకుంటా, తెలుసుకోవాలంటే ముందు మీ దగ్గర బుక్స్ నాకు పెట్టి ఉండన్న అని మొత్తం ఆ పుస్తకాలు తీసుకుని ఆ గదిలో కూర్చొని ప్రశాంతంగా ఒక 4 రోజులు వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు చూశాను. చూసిన తర్వాత ఏమండి ఎలా అనిపించిందండి, ఇప్పుడు మాట్లాడతారా అంది. నేను మాట్లాడినా ఆయనతో, వెళ్ళి ఆయన దగ్గర కూర్చుంటా అంతే, ఎందుకు మాట్లాడాలి, చదవకముందేమో ఆయన ఎవరో తెలుసుకొని మాట్లాడదాం అనుకున్నా, చదివిన తర్వాత మాట్లాడడానికి ఏం లేదు, వెళ్ళి కూర్చుంటే చాలు. అయినా ఒక క్వాలిటీ ఆఫ్ కాన్షియస్నెస్, ఒక ట్రాన్స్ఫర్మేషన్ ఉంది, ఆ ఫ్రీడమ్ ఆఫ్ మైండ్లోంచి వచ్చే ఈ బుక్స్, ఇది నాకు అర్థమైపోయింది అని అన్న. అంటే అదేంటంటే మీరు చదవకముందేమో తెలుసుకున్నాక మాట్లాడను, తెలుసుకున్నాక మాట్లాడినట్టున్నారంటే మాట్లాడను, వెళ్ళి కూర్చుంటా. మీరు అనుకుంటున్నారు కదా హైదరాబాద్ వెళ్ళినప్పుడు నేను ఆయన దగ్గరికి రెగ్యులర్గా వెళ్తా, ఇదే చెప్తున్నా మీకు అని చెప్పా. నిజంగానే అలాగే నాకు ఎగ్జిస్టెన్స్ కూడా అవకాశం ఇచ్చింది. ఇంత రెగ్యులర్గా I have never visited anybody. అసలు నాకు అసలు స్పిరిచువల్ పాత్రలోకి వచ్చిన తర్వాత మోస్ట్లీ ఏదో ఒక సర్వీస్ ఓరియంటెడ్గా ఎవరో మనుషులను కలవటం, లేకపోతే మోస్ట్లీ అన్కాన్షియస్ పీపుల్తోనే ఎక్కువ కనెక్షన్ నాకు, వాస్తవం చెబుతున్నా అన్కాన్షియస్. సో నాకు ఒక అసంతృప్తి ఉంది మనలో, ఎప్పుడు అన్కాన్షియస్ పీపుల్ అయినా
ఎంత పెద్ద బాంబు వేశాడు తెలుసా అది.
ఎప్పుడు నేను కాన్షియస్ పీపుల్తో వెళ్ళాలని నేను ఎంత తప్పిస్తుంటే డివైన్ ఎప్పుడు చూసినా అన్కాన్షియస్ పీపుల్ ఫ్యామిలీస్తోనూ ఆ సమస్యలు పెడతారంటారా బాబు అని నేను అనుకుంటా. ఇంకొక విషయం, నవంబర్లో నేను ఇక్కడికి వచ్చినప్పుడు అంటే కొద్దిగా నాకు ఇంట్యూటివ్ ఫీల్ అవుతా, రిసా దగ్గరికి వెళ్దామని ప్లాన్ చేశా. నాకు not now అని వచ్చింది, నాకు అంటే నాకు కొద్దిగా ఇంట్యూటివ్ ఫీల్ అవుతా, ఇప్పుడు కాదని వచ్చింది. మళ్ళీ నేను నవంబర్లో నేను ఇషా యోగా సెంటర్కి వెళ్ళిపోయా. 10 days అయిన తర్వాత ఇషాకి వెళ్ళిపోయాను.
ఆహా.
ఇషాకి వెళ్ళి మళ్ళీ ఏదో అటు ఇటు తిరిగి మళ్ళీ మా అక్కల ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ మొన్న డిసెంబర్లో వచ్చి నాకు చిన్న సర్జరీ వెళ్తుంటాను, అప్పుడప్పుడు వెళ్ళి ఒక 1 వీక్ అలా ఉంటా.
అంటే రెగ్యులర్గా వెళ్ళేవారు షాకి మీరు?
ఇక అక్కడ కూడా నాకు ఎవరితో పరిచయం ఉండదు, అవేమి వాళ్ళ సాధనలు కూడా నేనేం చేయను, ఊరికే ఆ రూమ్ బాగుంటుంది, ఫుడ్ బాగుంటుంది, అలాగా తిరుగుతాను అంతే, బుక్స్ పట్టుకొని హ్యాపీగా అంతే, నాకు ఇంకేం ఉండదు అక్కడ. ఫుడ్ అంత చక్కగా మిల్లెట్
సత్యానికి ఉన్న పవర్ అది.
ఫుడ్ అది పెడతారు, శుభ్రంగా ఉంటుంది అంతే. ఇంకా ఇక అంతకంటే ఏం లేదు. అప్పుడప్పుడు వెళ్ళి చక్కగా క్యాంటీన్లో ఫుడ్ బాగుంటుంది, టీ బాగుంటుంది, కాఫీ బాగుంటుంది, నాకు ఇష్టం వచ్చింది చేసుకో అంతే. ఇంక అక్కడ అంతకంటే నేను ఎవరితో మాట్లాడేది అనేది ఏమి ఉండదు. ఒక 1 వీక్ 10 days అలా. ఈసారి డిసెంబర్లో వచ్చిన తర్వాత నాకు చిన్న ప్రాబ్లం వచ్చి సర్జరీ అది అయింది.
అప్పుడు నాకు I mean now వెళ్ళొచ్చు అనేది నాకు వచ్చేసింది, నాకు అనిపించేసింది.
హ్మ్.
ఇక అక్కడ అలా మొదలుపెట్టిన తర్వాత నేను రెగ్యులర్గా వస్తా ఉన్నాను. యూట్యూబ్ కోసం మేమిద్దరం ఎక్కువ మాట్లాడుకుంటున్నాం కానీ లేకపోతే మేమిద్దరం ఎక్కువ మాట్లాడుకోవట్లేదు అసలు వాస్తవం చెబుతాను.
హ్మ్. ఆ! ఆ!
ఎందుకంటే జస్ట్ ఊరికే I just enjoy his presence, that's it, అంతే. వస్తాను, కూర్చుంటాను. అదే ఆ టాక్స్ వచ్చినప్పుడు దాన్ని కొద్దిగా ముందుకు తీసుకెళ్ళడానికి, డిస్కషన్ ప్రొలాంగ్ చేయడానికి ఒక్కొక్కసారి కొద్దిగా అసలు ఆయన క్లారిటీ ఎంతవరకు వెళ్తుందో అంటే టెస్ట్ కాదు, దాన్ని ఇంకొద్ది ముందు తీసుకు
అది కొంచెం డిస్కషన్ ప్రొలాంగ్ చేస్తుంటారు. ఫస్ట్ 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 ఒకటి రెండు సార్లు కొంచెం ఆర్గ్యుమెంట్ కింద రన్ అయింది. తర్వాత మాత్రం ఇంక మీరు ప్రొలాంగ్ చేస్తాం మొదలెట్టారు.
అంతే. దాన్ని జస్ట్ ఇంకా జనాల కోసం కూడా కొన్ని క్లారిఫికేషన్స్ అవుతాయి కదా, అవసరం ఆ క్లారిఫికేషన్స్ తీసుకోవటం.
హ్మ్. కొంచెం ఎక్కువ ఇంగ్లీష్ ఒకటి మాట్లాడతారు మీరు మాట్లాడే దాంట్లో.
అదే దానివలన అది నేను కొద్దిగా అందుకని మార్చుకుంటున్నా.
కొంచెం తెలుగు మాట్లాడండి కొంచెం. ఎందుకంటే ఆయన తెలుగు పీపుల్ ఎక్కువ మంది ఉన్నారు చూసేవాళ్ళు.
నేను పొరపాటున ఏం జరుగుతుందంటే కొద్దిగా ఇంగ్లీష్ బుక్స్ ఎక్కువైపోయి
అంటే అలవాటు.
ఆయన అంతా తెలుగులో చెప్తారు. మీరు కొంచెం ఇంగ్లీష్‌లో మాట్లాడతారన్నమాట యాక్చువల్‌గా.
అప్పుడప్పుడు నేను అది ఈసారి మనం మార్చుకున్నాం ఖచ్చితంగా, మీ నుంచి వచ్చింది కాబట్టి ఫీడ్బ్యాక్.
హ్మ్. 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 హ్మ్.
సో ఇట్లాగా ఉన్నా అనమాట. ఇప్పుడు రేపు కూడా వెళ్ళేది ఇషాకి యాక్చువల్గా ఓ 10 days వెళ్ళి మొన్న మీకు చెప్పినట్టే అట్లాగే ఏదో తినేసి తిరిగేసి అంతే.
ఆహా! ఓకే. హ్మ్.
ఇంకా ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ మళ్ళీ
హ్మ్.
మీరు ఇప్పుడు అయితే రీసా గారి దగ్గర నుండి ఈషాకి వెళ్తున్నారు.
ఎలా
పంచ్.
రీసా నుంచి ఈషాకి, ఈషా నుంచి రీసాకి,
ఈషా నుండి ఈషా నుండి రీసాకి.
శ్రీధర్ గారు అందరి వాడు.
యాహ్! అందరు
అట్లా.
ఇప్పుడు ఒక క్వశ్చన్, నాకు క్వశ్చన్. మరి ఇక్కడ వచ్చారు కదా, ఫస్ట్ టైం వచ్చారు, చూశారు, ఓకే, మీకు ఏమనిపించింది? మీరు ఏం నేర్చుకున్నారు? What did you learn?
నేర్చుకోవడం కాదు, గ్రాస్ప్,
ఆ!
ఇప్పుడు ఏం గ్రాస్ప్ చేశారు పోనీ?
because there is no.
మీరు ఉన్నదే చెప్పండి యాక్చువల్‌గా. ఎలాగ మీరు ఇక్కడ ఏషియాకి వెళ్తున్నారు మళ్ళీ.
ఊరికే అని చెప్పాడు కదా.
నేను చెప్పా కదా ఫస్ట్ ఆయన ప్రజెన్స్, that presence. నేను నాలెడ్జ్ అని బుక్స్ అని అవన్నీ కాదు, కానీ ఒక మైండ్ ఫ్రీడమ్ ఉన్న పర్సన్తో నేను ఆయనతో కలిసి కొద్దిగా గడపాలనుకున్నాను. నాకు ఎగ్జిస్టెన్స్ నాకు అవకాశం ఇచ్చింది ఫస్ట్ పాయింట్. నేను రెగ్యులర్గా ఆల్మోస్ట్ వస్తున్నానంటే that itself shows that అంటే నాకు ఏదో కొద్దిగా
అంటే మీకేం కావాలో అది దొరుకుతోంది అక్కడ. అంతే కదా?
ఎట్లా అంటే మనకి మన ట్రెడిషన్లో ఒకటి ఉంది గుర్తుందా మీకు, అన్నిటికంటే ముఖ్యం సత్సంగం అంటారు.
హ్మ్.
సత్సంగం.
మీరు అబ్జర్వేషన్ చేయండి కావాలంటే.
మంచి వాళ్ళ సంగం.
బుక్స్ ఓకే, బుక్స్ ఓకే, ఇంకోటి ఏదన్నా ఓకే, ఆ సత్సంగ్ ద్వారా సర్టన్ థింగ్స్ హ్యాపెన్ అన్నోయింగ్లీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అన్నోయింగ్లీ అవుతుంది, నాకు నోయింగ్ కాదు, అన్నోయింగ్గా టచ్ అవుతాయి ఎనర్జీస్. సో అదే గ్రీడీనెస్.
టచ్ అవుతుందని నాకు తెలుసు. సో ఆ transformative energies will touch us naturally. The person ఎవరైనా, ఇప్పుడు మామూలు పర్సన్ కూడా తీసుకోండి, ఒక పర్సన్ ఒక క్వాలిటీలో ఉంటే ఆ క్వాలిటీ పర్సన్తో మనం గడిగినప్పుడు సర్టన్లీ you will మీరు ఏదో ఒకటి టచ్ అవుతుంది. అసలు మామూలుగా ఎన్లైటన్మెంట్ అవన్నీ పక్కన పెట్టండి, బాగా అసలు నెగిటివ్గా ఉండి ఎవరిని చూసినా కోపం వచ్చి ఎప్పుడు చూసినా ఒక పిచ్చి పిచ్చిగా ఉండే మనుషులతో కొంచెం కలిస్తే కూడా టచ్ అవుతుంది. సో ఇదంతా కూడా మైండ్ బేస్డ్. మైండ్ బేస్డ్లో క్వాలిటీ ఉన్న పర్సన్నే మనం కలిసినప్పుడు టచ్ అయినప్పుడు, మైండ్ ఫ్రీడమ్ ఉన్నటువంటి పర్సన్ని మనం కలవటం అనేది అది కాన్షియస్ లెవెల్లోనూ అన్కాన్షియస్ లెవెల్లోనూ it has its own impact. ఆ ఇంపాక్ట్ ఉంటుంది. మీరేం కనిపెట్టారు అది అవన్నీ టచ్ అవుతుంది, టచ్ అవుతుంది టచ్ అవుతుందని నన్ను ఎగ్జిస్టెన్స్ కూడా. అంటే నేను ఇప్పుడు కూడా ఇంకొక విషయం కూడా చెప్పాలి, లాస్ట్ అండ్ ఫైనల్. నేను పాతలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా నేను చెప్పాను కదా, సర్టెన్ ఇంట్యూటివ్గానే నేను నడుస్తుంది నా జీవితం. నేను మానసిక వికలాంగ పిల్లల కోర్సు చేశా, మానసిక వికలాంగ పిల్లలది నేషనల్. అది నాకు ఇంట్యూటివ్గా నాకు తెలియదు అసలు ఇది దీనికి కూడా ఒక కథ చెప్పాలి అంటే, ఆహా డ్రీమ్స్ ఫాలో అయ్యి వెళ్ళటం కరెక్ట్గా అని అనుకోవచ్చు. నాకు ఒక 2 years రికరెంట్గా డ్రీమ్స్ వస్తూ ఉన్నాయి ఒక పర్టికులర్ ప్లేస్ గురించి. ఇది ఉంది అంటే 2002 to 2004. 2004లో జిడ్డు కృష్ణమూర్తి సెంటర్ రిట్రీట్ సెంటర్కి వెళ్ళా. రిట్రీట్ సెంటర్ తెలుసు కదా, అక్కడ ఘట్కేసర్లో వెళితే అక్కడ ఒక ఆయన అన్నాడు, ఏమండి మా దగ్గర ఒక చిన్న, మీరేం చేస్తారన్నాడు. నేను అప్పటికే లా చేసి అన్నీ వదిలేసా, అన్నీ ఇంకా లా కూడా నాకు ఎక్కట్లేదు, అడ్వకేట్గా చేశా, హైకోర్టుకి వెళ్ళా, సుప్రీంకోర్టుకి వెళ్ళా, అన్నీ చూసేసాం కదా, ఇన్ని డబ్బులు వచ్చేస్తాయి, ఇంత పవర్ వచ్చేస్తుంది. చిదంబరం చూశాను, అరుణ్ జైట్లీని చూశాను, ఇప్పుడు మీరు చూసేటటువంటి టాప్ సూపర్ సూపర్ అడ్వకేట్స్ అందరినీ చూశాను. ఆ రోజుల్లోనే వాళ్ళు అలా గంట వస్తే 1 lakh, 1.5 lakh, 2 lakhs ఆ రోజుల్లో. ఇప్పుడు 5 lakhs, 7 lakhs, 8 lakhs తీసుకుంటారు. సో ఆల్ these people మనం చూసాం కదా. ఒకవేళ నాకు ఇవన్నీ వచ్చేస్తే నాకు పరిస్థితి నాకు ఏమవుతుంది అంటే మనకేమి
వస్తుంది వస్తుంది యా. మీరు కూర్చోబెట్టు, నేను వస్తాను. అయ్యా వస్తా వస్తా వస్తా, I జాయిన్.
ఒక 5 నిమిషాల్లో.
వస్తాను వస్తాను.
అప్పుడు ఒకటి ఆలోచించాను, అంటే నాకు ఇంటర్నల్గా తెలియకుండా నాకు ఏమనిపించింది అంటే ఇవన్నీ నాకు వచ్చేసినా కానీ నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు జీవితంలో. అది క్లారిటీ వచ్చేసింది నాకు. చాలా తక్కువ టైం నేను చేసింది. హైకోర్టులో కొంతకాలం, సుప్రీంకోర్టులో కొంతకాలం చేశా. ఇక్కడ ఒక 1.5 year, ఇక్కడ ఒక 1 year, 2.5 years చేశాను నేను. మీకు నేను చెప్పిన పెద్ద పెద్ద కేసులు, భయంకరమైన కేసులు, భయంకరమైన డబ్బులు అన్నీ చూసాం. ఈ 2.5 years చూసాను నేను. చూసిన తర్వాత నాకు అర్థమైపోయింది, ఇది కాదు మన జీవితం. అప్పుడు నేను ఏం ఆలోచించానంటే యాక్చువల్గా అప్పుడు నాకు స్పిరిచువాలిటీ ఇవన్నీ నాకు తెలియదు కదా, నాకు స్పిరిచువాలిటీ అవన్నీ తెలియదు కదా. So I felt that okay, ఒక ఆర్ఎంపీ
బాబు తెలుస్తుంది
ఒక ఆర్ఎంపీ డాక్టర్గా చేసి సపోజ్ ఇంటికి వెళ్ళిపోతా, మా అమ్మకి అప్పుడు బాగా అదే ట్రిగ్గర్ చేసింది యాక్చువల్గా అసలు ఏంటి అనేది. వెళ్ళిపోయి తర్వాత నేను ఆర్ఎంపీకి సంబంధించినటువంటి ఒక చిన్న కోర్స్ చేసి ఎక్కడన్నా ఏజెన్సీ ఏరియాలో హ్యాపీగా బతుకుతాను, నలుగురికి సేవ చేస్తూ, ఇంతే నా ఆలోచన. కానీ ఎవరికి చెప్పలా, ఎందుకంటే అందరు తిడతారు, అమ్మో సుప్రీంకోర్టులో అడ్వకేట్ పెద్ద అద్భుతం అద్భుతం అంటారు. అక్కడికి మా సుప్రీంకోర్టులో మనం ఇక్కడ హైకోర్టులో జడ్జెస్గా చేసిన వాళ్ళు సుప్రీంకోర్టులో లాయర్లుగా వస్తారు, వాళ్ళందరితో మనకు టచ్ ఉంది అప్పట్లో.
అవును అవును.
తర్వాత కావాలని వదిలేశారు. ఎంఎన్ రావు గారని ఆయన chief justice of Himachal Pradesh చేశారు, తెలుగు ఆయన. అమరావతి గారని తెలుగు ఆవిడ హైకోర్టులో జస్టిస్ చేసింది. వీళ్ళందరితో పరిచయాలు ఉన్నాయి నాకు. ఇప్పుడు అందరూ దూసుకుని వెళ్ళాలని కోరిక రావాలి, కానీ అది రావట్లా. కాబట్టి నేనేం చేశాను, వెళ్ళిపోతాను సార్ అని చెప్పి. ఆ ఎంఎన్ రావు గారు అన్నారు, శ్రీధర్ కింద కోర్టులో చాలా వరస్ట్గా ఉంటుంది సిచ్యువేషను, నువ్వు జీవితంలో పైకి రావాలంటే ఇక్కడే ఉండాలి, నీకేమైనా డబ్బులు ప్రాబ్లం ఉంటే నేను చూసుకుంటా అన్నీ చెప్పారు. మన క్లారిటీ కింద కోర్టులకు వెళ్ళడం కాదు, అసలు కోర్టులో వదిలేద్దామని. సో ఇంతే, అది బయటికి చెప్పకూడదు, చెబితే వాళ్ళు వేరేగా ఫీల్ అవుతారని నేను ఏం చేశానంటే ఏం చెప్పలే, చెప్పకుండా కాదండి మా మదర్ బాగాలేదు, నేను మళ్ళీ చూస్తాను, సిచ్యువేషన్ బట్టి వస్తానులే అని చెప్పి ఆయన నన్ను దగ్గరుండి పాపం ట్రైన్ కూడా వేరే వాళ్ళతో ఎక్కించారు, వేరే అడ్వకేట్స్ వాళ్ళు వీళ్ళు వచ్చారు. అంతే, ఇక నేను ఇంటికి వచ్చానండి ప్రశాంతంగా. ఈ ప్రాసెస్లో ఉండగా నేను అనుకున్న ఆర్ఎంపీ డాక్టర్ చేయడానికి అక్కడ నుంచి ఇక్కడ నుంచి అప్లికేషన్ తెప్పించుకున్నా. ఆ రోజుల్లో మనం లెటర్లు రాస్తే వచ్చేవి, చెప్పే కదా. అప్పుడు మా మదర్ డెత్ జరిగింది. మా మదర్ డెత్కి ముందు వచ్చిన ఈ డ్రీమ్ ఏదైతే ఉందో 2000 అదే ఈ పర్టికులర్ డేట్ చనిపోద్దని, ఈ పర్టికులర్ డేట్ చనిపోద్ది అనేది చూపిస్తున్నారు కరెక్ట్గా. ఎగ్జాక్ట్లీ మా అమ్మ ఫిజికల్ కండిషన్ ఎలా ఉందో అలాగే చనిపోయింది మా అమ్మ. అప్పుడు మొదలుపెట్టా, ఎలా చనిపోతారు ఇట్లా ఒక మనిషి, ఎవరు డిసైడ్ చేస్తున్నారు అసలు మన డెత్ని లైఫ్ని అంటే ఏదో నేచురల్గా జరుగుతుందని కాదు, ఇది నేచర్కి ముందే ఒక మని ఒకళ్ళు ఎవరో డిసైడ్ చేస్తున్నారు ఇది. అప్పుడు భగవద్గీత, అప్పుడు మా అమ్మ చనిపోవటం, నేను హైదరాబాద్ రావడం, రామకృష్ణ మఠంకి వెళ్ళడం, కృష్ణమూర్తి గారి సెంటర్కి వెళ్ళడం, అంటే అట్లా అది నా పాత మార్చేసింది. ఈ ప్రాసెస్లో ఇప్పుడు రెండో పాయింట్కి వచ్చాను. మీకు అసలు ఎన్ఎంహెచ్ 2002లో నేను వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ ఒక రికరింగ్ డ్రీమ్ జరుగుతుంది. రికరింగ్ డ్రీమ్ అంటే ఏంటంటే మాట మాటకు వస్తుంది, Mano Vikash Nagar bus number 28, Mano Vikash Nagar bus number 28. మా బావతో అడిగాను, నాకు ముగ్గురు అక్కలు, ముగ్గురు సెటిల్ అయిపోయారు. నా మూడో అక్క దగ్గరికి వచ్చాను నేను ఇక్కడికి. బస్ నెంబర్ 28 అది అంటున్నారు, ఇది ఎక్కడ బావా అని అడిగా. అడిగితే అన్నాడు, ఇది ఎక్కడో అటేటో సైడు నీకెందుకు అన్నాడు. ఏమో ఊరికే కల వస్తున్నాను ఇక్కడ వరకు. ఇది ఫస్ట్ పార్ట్ పెట్టుకోండి. ఇప్పుడు సెకండ్ పార్ట్కి వద్దాం. జిడ్డు కృష్ణమూర్తి సెంటర్ రిట్రీట్ సెంటర్కి వెళ్ళాను కదా ఘట్కేసర్లో. ఆ రోజుల్లో రిట్రీట్ సెంటర్ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి సుమోల్లో పట్టుకెళ్ళి ఆ 2 రోజులు అక్కడ నుంచి భోజనం పెట్టి కొద్దిగా అమౌంట్ తీసుకొని అన్ని డిస్కషన్స్ అక్కడ జనరల్గా కృష్ణమూర్తి గారి సెంటర్లో ఎలా ఉంటుందంటే ఒక వీడియో తీసి ఒక టాపిక్ తీసి దాని మీద అందరూ కూడా ఇంటలెక్చువల్ డిస్కషన్ జరుగుతాయి. నాకు ఆ ఇంటలెక్ట్ ఎక్కువ ఇష్టం కదా, అందువలన వాటిలో ఉండేవాడిని. ఆయన అన్నారు మీరు ఏం చేస్తున్నారంటే నేనేం చేయట్లేదు అన్న. ఒక చిన్న కోర్సు చేయొచ్చు అన్నాడు. ఎవరు చేస్తారు కోర్సు, అన్నీ వదిలేసి వచ్చిన వాళ్ళు, మనకేం మైండ్ లేదు అసలు, కోర్సు లేదు ఏం లేదు. కాదు బయటికి అలా చెప్పినప్పుడు మర్యాద కానీ సర్లేండి చూద్దాం ఆలోచిద్దాం అన్న. మళ్ళీ నేను మా మేనల్ని కూడా తీసుకెళ్ళి, అప్పుడే అది అనుకోకుండా ఆడొచ్చాడు ఏదో పని మీద వస్తే ఆయన తీసుకెళ్ళా. మళ్ళీ మేము సుమోలో వెళ్ళిపోతూ ఉండగా ఆయన అన్నాడు మీరు అడ్రస్ తీసుకోలేదు అన్నాడు. సర్లే బాగోదు కదా అని అడ్రస్ తీసుకున్నానండి.
సుమ బయలుదేరింది, నేను చూసా. మా మేనల్లుడు తీసుకున్నాడు అడ్రస్. ఎగ్జాక్ట్లీ ఏదైతే 2 సంవత్సరాల నుంచి నా కళ్ళు రికరింగ్గా వస్తుందో ఆ అడ్రస్ ఇచ్చాడు. ఇప్పుడు నేనేం చేయాలి దీన్ని? అప్పుడు నాకు అర్థమైపోయింది ఇది డెస్టినీ. అది మనోవికాస్ నగర్. అసలు అదే అలా నేను వెళ్ళి మానసిక వికలాంగ పిల్లల కోర్సు చేశా, diploma in early childhood special education. అంతేగాని నేను మానసిక వికలాంగ పిల్లల కోసం నేను సేవ చేయాలి నా అంతటి నేనైతే వెళ్ళాల. వాస్తవం కాదు. నేను అనుకునేవాడిని ఇదివరకు మామూలుగా ఏజెన్సీ ఏరియాకి వెళ్ళి ఏదైనా చేద్దాం, మన జీవితంలో సేవ అయితే బాగుంటుంది, డబ్బులు సంపాదించడం బాగోదు అలా అనుకునేవాడిని. కానీ ఇది మాత్రం ఎగ్జాక్ట్లీ నాకు డెస్టినీ ప్రకారంగా జరిగింది. అట్లా నేను వెళ్ళి అక్కడ ఒక 1 year work చేశానండి. ఆ తర్వాత మళ్ళీ అదే ఇంట్యూషన్ ఫీల్ అయ్యి మచిలీపట్నం వెళ్ళి ప్రాజెక్ట్లో వర్క్ చేశా. ఆ తర్వాత ఒక కాలేజీ వాళ్ళు ఎవరో పిలిస్తే అక్కడికి వెళ్ళి ప్రిన్సిపాల్ అని పేరే, నేనేం పని చేయను, నాకు వాళ్ళకి తెలుసు. ఊరికే అప్పుడప్పుడు ఎక్కడికైనా వాళ్ళు పంపిస్తే కొచ్చికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తా, స్టూడెంట్స్తో సరదాగా ఏదో మాట్లాడతాను, బుక్స్ చదివి వాళ్ళకి చెప్పే అంత ఇది రావట్లేదు. స్టిల్ I don't know, నా క్వాలిఫికేషన్ చిన్నదైనా కానీ వాళ్ళు మొన్న 23 దాకా నన్నే కాలేజీ ప్రిన్సిపల్గా పెట్టారు. గర్ల్స్ కాలేజ్ అది. మానసిక వికలాంగ పిల్లలకి చెప్పడానికి ట్రైనింగ్ ఇవ్వడానికి ఈ గర్ల్స్ని మేము ట్రై చేయాలి. ఇంకా వేరే ఫ్యాకల్టీ వాళ్ళందరూ కూడా ఎంఫిల్ పిహెచ్డీలో ఉన్నారు, నేనేం డిప్లొమా చేసి అయినా కానీ మీరే ఉండాలండి, మీరే ప్రిన్సిపాల్ ఉండాలని అందరూ. సరే ఉన్నా అది నేను ఎక్కువ ఉండట్లేదు కదా, నేను అటు ఇటు తిరుగుతున్నాను, ఆశ్రమాలని పోతున్నాను. సరే మొన్న అందుకని ఏం చేశారంటే ఫ్యాకల్టీ నేను తీసేయమని ఎన్నిసార్లు చెప్పినా ఏం లేదు, ఇక మొన్న తీసేశారు, మొన్న తీలే, ఇప్పుడు కూడా ఫ్యాకల్టీగా పెట్టారు. సో ప్రస్తుతం నా ఫ్యాకల్టీ, నేను నా పేరు ఎందుకంటే వాళ్ళు చూపించుకుంటారు, అక్కడ ఫ్యాకల్టీగా నా పేరు ఉంటుంది.
ప్రిన్సిపల్ నుంచి ఫ్యాకల్టీకి మరి
ఎప్పుడైనా వాళ్ళు ఏమన్నా కొద్దిగా అమౌంట్ వాళ్ళు అవకాశం వస్తే ఇస్తారు, ఇస్తే ఓకే, వెళ్ళినప్పుడు ఇస్తారు, వెళ్ళకపోయినా ఇస్తారు. అలా ఏదో మా sisters everybody they will help. ఇప్పుడు మొన్న మా సిస్టర్ చేసింది ఇక్కడికి ఇషాకి, నాకు ఏంటో కొద్దిగా అదే అంతకుముందే తనకు ఐడియా ఉంది, తీసి ఒక 10 days నాకు తనే బుక్ చేసి పెట్టింది. ఒక 10 days అటు వెళ్ళి తర్వాత మళ్ళీ మా అక్కళ్ళ ఇంటికి వైజాగ్ కానీ అటు వెళ్ళి వచ్చేద్దాం, మళ్ళీ వస్తా బ్యాక్. ఇంతే మీకు సింపుల్ పాయింట్లు అన్నీ చెప్పేసా. 2011 అలాగా మా నాన్నగారు కూడా చనిపోయారు. ఇప్పుడు ఇంకోటి
నువ్వు అడిగింది చెప్పాడు అసలు?
చెప్తా, అది కూడా చెప్తా.
ఏం గ్రాస్ప్ చేశారు?
తర్వాత ఇప్పుడు ఇంకేంటంటే మచిలీపట్నంలో కొంతకాలం పాటు ఇల్లు మెయింటైన్ చేశా, ఆ ఇల్లు కూడా తీసేసా. ఇప్పుడు నిజం చెబుతున్నాను, ఇల్లు కూడా లేదు ఇక మనకంటే.
శ్రీధర్ అది వదిలే, ఆ టాపిక్ వదిలి ఇప్పుడు నువ్వెవరో నేనెవరో జస్ట్ ఒక యూట్యూబ్ ఛానల్ మాధ్యమం.
అవును మాధ్యమం
అంటే what is it you have grasp, నేను వినాలనుకుంటున్నాను.
అది correct.
It is sensed, I'm not even grasp కూడా అక్కర్లేదు, అంత పెద్ద పదం అక్కర్లేదు.
గ్యాస్ కూడా కాదు.
అంటే లర్న్ అనేది బ్లండర్ అక్కర్లేదు అది.
ఓకే.
కొనుక్కొని తిందాంరా, ఒక వారం రోజులుగా బయటనే తింటున్నా అని అన్నాడు.
ఓకే.
అన్నారా?
ఎస్,
అయ్యో అది
వాళ్ళ కార్లో వచ్చింది. మీరు వచ్చేయండి, మీరు ఇటు నుండి ఇటే వెళ్తారు కావచ్చు.
వచ్చేస్తాం. లేదు ఇంటి వరకు వచ్చి కలిసి వెళ్తారులే.
ఓకే, డన్. కలుస్తాను అక్కడ.
ఉమ్.
సరే సరే, వెళ్ళండి అయితే.
ఓకే రా చెల్లి, బాయ్ రా మళ్ళీ, ఓకేనా?
మ్యామ్.
ఉమ్.
సరే, రీసా దగ్గరికి రావటం అనేది దానికంటే ముందు కూడా మీకు చెప్తున్నాను కదా. నాకు ఫస్ట్ అసలు ఇంకొక విషయం కూడా చెప్పేస్తా, దీనికి అన్నిటి కనెక్షన్ ఉంది. నేను 2002లో నేను రామకృష్ణ మఠంకి వెళ్ళి సన్యాసం తీసుకుందామని నా ప్లాన్ యాక్చువల్లీ. నిజం ఇది. ఇంట్యూషన్గా నాకేమొచ్చిందంటే, you are not meant for that, you just do some, అంటే సర్వీస్ ఉంది, నీకు చాలా పని ఉంది సొసైటీలో, you are not meant for that అని వచ్చింది. కాకపోతే ఇంటర్నల్గా నాకేంటంటే ఎప్పుడు చూసినా అయితే ఈ చదువుకున్నాను, లేకపోతే ఇక్కడ ఈ పని చేయాలి, లేకపోతే మా చుట్టాలు అన్నీ తిరుగుతున్నాను. వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే వాళ్ళ ఇంట్లో ఒక ఎక్కడికి వెళ్తే అక్కడ వాళ్ళు ఏదో ఒక రూమ్ ఇస్తారు, అలా ఇస్తారు, నన్ను మా సిస్టర్స్ చూసుకుంటారు, అలా ఉంటారు. నా మనసులో ఎప్పుడు కూడా ఏంటంటే ఆశ్రమాలకు వెళ్ళాలి, సెయింట్స్ని కలవాలి, లేకపోతే కనీసం సెయింట్స్ని కలవకపోతే కాదు, కనీసం జిజ్ఞాసనన్నా కలవాలి. జిజ్ఞాస అంటే మనకి ట్రూతే తెలుసుకోవాలి, ఇంకా జీవితంలో అన్నిటికంటే అదే ముఖ్యం అని అంత ఆ తపన ఉన్న మనిషిని కలవాలి. ఇది నాకు ఉంటుంది. నేను బాగా ఆలోచించా, అంటే అనకూడదు ఎగ్జిస్టెన్స్ ఎందుకు చేస్తున్నా తెలియదు, కానీ నన్ను అసలు అలాంటి మనుషుల దగ్గరికి వెళ్ళినట్లా, ఎప్పుడు వెళ్ళినట్లా అసలు నేను అసలు మూడు నన్ను వెళ్ళనివ్వట్లేదు అసలు ఎక్కడికి కూడా. ఎప్పుడు అల్టిమేట్లీ ఎప్పుడు నేను అబ్జర్వేషన్, ఇందాక నేను అన్న పదం అదే, ఎక్కువ అన్కాన్షియస్ పీపుల్ మధ్యలో, అన్కాన్షియస్ అంటే వాళ్ళు వరల్డ్లీ అన్కాన్షియస్ అంటే నాట్ ఇంత కాన్షియస్ పాత్రలోకి రాని మనుషులు ఎక్కువ మంది, అలాంటి వాళ్ళతోనే ఎక్కువ ఇంటరాక్షన్స్, వాళ్ళ విషయాలు, వాళ్ళ ప్రాబ్లమ్స్ అలాగే నాకు ఎక్కువ నడుస్తుంది అది.
పూర్తి భౌతికంగా.
కానీ బుక్స్ అయితే చదువుతా, అది వేరే విషయం. ఈ ప్రాసెస్లో భాగంగానే నేను రీసా గురించి ఎప్పుడైతే నేను ఇవన్నీ చూసానో నేను ఫీల్ అయ్యా, అమ్మ ఈయన కలవాలి కదా అనేసి అన్నప్పుడు చెప్పా కదా నవంబర్లో నాకు నో అని వచ్చింది. ఈ డిసెంబర్లో ఇవ్వడమే కాకుండా ఇది ఎలా ఉందంటే, అరే నువ్వు చాలా కాలం ఎదురు చూస్తున్నావు కదా ఇల్లు అని నాకు ఏదో ఒక అవకాశం ఇచ్చినట్టు అయింది. చిన్నపిల్లలాగా రోజు పొద్దున్నే సాయంత్రం ఆ ఇల్లు ఆడింటికి వచ్చేస్తా, అక్కడే కూర్చుంటాను, మాట్లాడతాను, అట్లా చేస్తూ ఉంటాను. అయితే ఈ ఫస్ట్ ఈయన గురించి నేనేం చెప్పాలంటే, ఇప్పుడు చాలా కాన్సెప్ట్స్ నేను వీడియో ద్వారా డిస్కస్ చేశాను, అదర్వైజ్ ఆల్సో డిస్కస్ చేశాను. డిస్కస్ చేసినప్పుడు ఆయన ఫ్రీడమ్ ఆఫ్ మైండ్ ఏదైతే ఉందో that I grasp it. అది గ్రాస్ప్ అనొచ్చు, I notice it. ఆ ఫ్రీడమ్ ఆఫ్ మైండ్ని అది నేను గ్రాస్ప్ చేసాను.
హ్మ్.
ఎందుకంటే ఆ లిబరేషన్ ఆఫ్ మైండ్ అనేది చెప్పా కదా ఇందాక మీకు, క్వాలిటీ ఆఫ్ మైండ్ ఉంటేనే వాళ్ళ వైబ్రేషన్స్ డిఫరెంట్గా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఆ లిబరేటెడ్ మైండ్ ఆ స్పేస్లో నుంచి, అందుకని నేను చాలాసార్లు డిస్కస్ చేసినప్పుడు ఒక్కొక్కసారి నిజంగానే ప్రోబ్ చేస్తా అసలు అందుకని నేను చాలా క్వశ్చన్స్ అడిగినప్పుడు నా క్వశ్చన్స్ ఏ స్పేస్లోంచి వచ్చింది మీకు ఈ మాటలు అంటే, ఆటో ఎక్కించి పంపిస్తే నా మైండ్ని ఇప్పుడు అంటే ఓకే, అంటే ఈ అటాచ్మెంట్స్ వీటిని ఆటో ఎక్కించి పంపించేస్తే ఆయన ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, అసలు ఏ స్టేట్ నుంచి వచ్చింది, ఏ క్వాలిటీ ఆఫ్ స్పేస్ అది, ఇది నేను ప్రూవ్ చేస్తా ఉన్నాను. ఆ ప్రూవ్లో అది స్పాంటేనియస్గా వచ్చేవి. ఇవన్నీ కూడా ఏంటంటే బుక్స్ చదివేసి బుక్స్లో నుంచి మాట్లాడేది కాదు అది. అది చాలా సందర్భాలు నేను అబ్జర్వేషన్ చేసి చెబుతున్నాను మీకు. ఇన్ని రోజులు నేను వచ్చాను కదా, ఒక్కొక్కసారి అదే రీసా మాట్లాడుతున్నాడు అనుకుంటాం, కానీ అది ఎగ్జిస్టెన్సే మాట్లాడుతుంది. అది నాకు తెలుసు, అందుకే నేను వచ్చేది అంతే. అది సంగతి.
End of the story.
అది.